గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. గుట్ట విమాన గోపురానికి త్వరలోనే స్వర్ణ తాపడం, పనుల పూర్తికి ప్రభుత్వం ఆదేశం. నివేదిక రూపకల్పనలో అధికారులు. 60 కిలోల బంగారంతో తాపడం, 5 కోట్లతో రాగి రేకుల పని పూర్తి. బంగారు తాపడం చేయనున్న గోపురం. ఈ విధంగా యాదగిరిగుట్ట విమాన గోపురానికి త్వరలోనే స్వర్ణ తాపడం అంట. పనుల పూర్తికి ప్రభుత్వం ఆదేశం. నివేదిక రూపకల్పనలో అధికారులు. 60 కిలోల బంగారంతో తాపడం, 5 కోట్లతో రాగి రేకుల పని పూర్తి. బంగారు తాపడం చేయనున్న గోపురం. ఈ విధంగా ఇక్కడ బంగారు తాపడం చేయనున్న గోపురం అన్నట్టుగా ఇక్కడ చెప్పుకోవచ్చు. యాదగిరిగుట్ట అభివృద్ధికి ఇక్కడ మన కసరత్తు చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ పనులు ప్రారంభం చేయబోతున్నట్టుగా చూసుకోవచ్చు రాష్ట్ర ప్రభుత్వం. పైకి షెడ్లు, లోన బిల్డింగ్లు. హైదరాబాద్ అప్ప చెరువులో ఆక్రమణల కూల్చివేత. శిఖం భూమిలో 13 నిర్మాణాల తొలగింపు, వాటిలో అక్రమంగా పరిశ్రమల నిర్వహణ, అందులో 2 బీజేపీ కార్పొరేటర్వి. నోటీసులు ఇవ్వకుండా కూల్చేశారన్న బాధితులు. ఈ షెడ్ల కారణంగానే 4 ఏళ్ల క్రితం వరదలు, చెరువు కట్ట తెగి 5గురి దుర్మరణం. జాతీయ రహదారిపై రోజుల తరబడి నీరు. నాడు ఎలాంటి చర్యలు చేపట్టని అధికారులు. అప్ప చెరువు FTL పరిధిలో వెలిసిన షెడ్లను కూల్చివేస్తున్న హైడ్రా అధికారులు. నేడు మామిడికుంటలో కూల్చివేతలు. ఈ విధంగా ఇక్కడ హైదరాబాద్ అప్పర్ చెరువులో ఆక్రమణల కూల్చివేతలు. ఇక్కడ పైకి షెడ్లు, లోన బిల్డింగ్లు. అక్కడ 13 అప్ప చెరువు ఆక్రమించి ఇక్కడ 13 నిర్మాణాలు చేపట్టారు. ఇక పరిశ్రమలు, అందులో పరిశ్రమలు కొనసాగిస్తున్నారు. అందులో 2 బీజేపీ కార్పొరేట్కి చెందినవి అన్నట్టుగా ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇక్కడ దానికి సంబంధించి ఆ నిర్మాణాలు అన్నీ పూర్తిగా హైడ్రా ఆధ్వర్యంలో కూల్చేసినట్టుగా చూసుకోవచ్చు. ఆ నిర్మాణాల కారణంగానే రోడ్లపై నీళ్లు నిలిచి అక్కడ ముంపుకు గురైనాయి. అక్కడ దానికి సంబంధించిన కాలనీలన్నీ ముంపుకు గురైనట్టుగా చూసుకోవచ్చు. 4 ఏళ్ల క్రితం వరదలు ఈ షెడ్ల కారణంగానే చెరువు కట్ట తెగి 5గురి దుర్మరణం. విధంగా ఇక్కడ చెరువును ఆక్రమించడం ద్వారా చెరువు కట్ట తెగి ఆ 5గురు దుర్మరణం చెందినప్పుడు దీని కారణంగా అన్నట్టుగా చూసుకోవచ్చు. విధంగా నేడు మామిడికుంటలో కూడా కూల్చివేతలు జరుగుతున్నాయి అక్రమంగా నిర్మించిన భవనాలను. ఇది హైదరాబాద్లోని మరో చెరువుకు విముక్తి కలిగింది. రాజేంద్రనగర్ మండలం గగన్ పహాడ్ అప్ప చెరువు ఫుల్ ట్యాంక్ లెవెల్లో రేకుల షెడ్యూల్ వేసి అక్రమంగా నిర్వహిస్తున్న పలు పరిశ్రమలను Hyderabad disaster response and asset protection agency HYDRAA కూల్చివేసింది. ఇందులో కొన్ని షెడ్లు స్థానిక బీజేపీ కార్పొరేటర్ తోకల శ్రీనివాసరెడ్డి తండ్రి శ్రీశైలం రెడ్డికి చెందిన 10 ఎకరాల శిఖం పట్ట భూముల్లో ఉన్నాయి. ఇదే చెరువు ఆక్రమణల కారణంగా 2020 అక్టోబర్ వర్షాలకు ఆకస్మిక వరద వచ్చి కట్ట తెగి గగన్పహాడ్ బస్తీలను ముంచెత్తింది. జాతీయ రహదారిపై కొన్ని రోజుల పాటు రాకపోకలు ఆగిపోయాయి. ఫంక్షన్ హాల్లో పడుకున్న ఒకే కుటుంబానికి చెందిన 5గురు మరణించారు. ఆ తర్వాత కూడా ఆక్రమణలు తొలగించే ప్రయత్నం చేయలేదు. తాజాగా శనివారం హైడ్రా కూల్చివేతలను చేపట్టింది. అప్పచెరువు FTLలో ఉన్న రేకుల షెడ్లను నేలమట్టం చేసింది. ఈ షెడ్లలో పలువురు ప్లాస్టిక్ రీసైక్లింగ్, వాటర్ బాటిల్స్ అట్టలు, బిస్కెట్ కంపెనీ లేబుల్స్ తయారీ, ప్యాకింగ్ పరిశ్రమలు. ఈ విధంగా ఇక్కడ అప్ప చెరువు కారణంగా ఇక్కడ గగన్ పహాడ్ గ్రామానికి చెందిన ఇక్కడ కాలనీలు మునిగిపోయి అప్పుడు ఈ ఆక్రమణల కారణంగా అప్ప చెరువు ఆక్రమించి ఇక్కడ నిర్మాణాలు చేపట్టిన కారణంగా జాతీయ రహదారిపై 2020లో నీరు నిలిచిపోయింది. అక్కడ చెరువు కట్ట తెగిపోయి ఇక్కడ సమీపంలో ఉన్న కాలనీలు అన్నీ మునిగిపోయినాయి. ఇక్కడ ఆ సందర్భంగా ఇక్కడ 5గురు మరణించారు ఆ సమయంలో అన్నట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ ఆక్రమించి కట్టడాలు చేపట్టిన కారణంగా అప్పటి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఈ విధంగా ఇక్కడ 5గురు దుర్మరణం చెందిన కారణంగా కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు అన్నట్టుగా ఇప్పుడు మనం వెల్లడవుతుంది ఈ విషయాలన్నీ. సందర్భంగా అవన్నీ హైడ్రా ఆధ్వర్యంలో కూల్చేసినట్టుగా చెప్పుకోవచ్చు. కబ్జాలపై చర్యలు ఖాయం, హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్పష్టీకరణ. పటాన్ చెరువు, అమీన్పూర్ ఖానామెట్లో సుడిగాలి పర్యటన, చెరువుల పరిశీలన, ఈదులకుంట అదృశ్యంపై ఆశ్చర్యం. కబ్జాలపై చర్యలు ఖాయం, హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్పష్టీకరణ. పటాన్ చెరువు, అమీన్పూర్ ఖానామెట్లో సుడిగాలి పర్యటన, చెరువుల పరిశీలన, ఈదులకుంట అదృశ్యంపై ఆశ్చర్యం. ఈ విధంగా ఈదులకుంట చెరువు కుంట అనేది ఇక్కడ అదృశ్యమైన కారణంగా ఆయన ఆశ్చర్యం వ్యక్తం చేసిన రంగనాథ్. ఈ విధంగా హైడ్రా కమిషనర్ చైర్మన్ ఈ విధంగా వివిధ ప్రాంతాలను పరిశీలిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ ఏదైతే ఆక్రమణకు గురైనాయో అవన్నీ కంపల్సరీగా చర్యలు తీసుకుంటాం, కూల్చేస్తాం అన్నట్టుగా రంగనాథ్ పరిశీలిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. వివిధ ప్రాంతాలను పటాన్ చెరువు, అమీన్పూర్ ఖానామెట్లలో సుడిగాలి పర్యటన చేశారు రంగనాథ్. అవినీతి అధికారులపై కఠిన శిక్షలు పడే కేసులు, నకిలీ సాక్ష్యాధారాలను సృష్టించినట్లు అభియోగాలు, దర్యాప్తు ప్రారంభించిన EOW. అవినీతి అధికారులపై కఠిన శిక్షలు పడే కేసులు, నకిలీ సాక్ష్యాధారాలను సృష్టించినట్లు అభియోగాలు, దర్యాప్తు ప్రారంభించిన EWO. అవినీతి అధికారులపై ఏదైతే ఇక్కడ అక్రమ కట్టడాలకు పర్మిషన్ ఇచ్చిన అధికారుల మీద కూడా కేసులు నమోదు చేస్తారు, చర్యలు తీసుకుంటామన్నట్టుగా హైడ్రా కమిషన్ తెలియజేస్తుంది. ఈ సందర్భంగా హైదరాబాద్ నాగార్జున సాగర్ 4 వరుసల రోడ్డు, హుస్సేన్ సాగర్ చుట్టూ sky walk way tourism hub, బుద్ధవనంలో అంతర్జాతీయ మ్యూజియం, సాగర్ టు సాగర్ పర్యాటక సర్క్యూట్, గోల్కొండ వద్ద కబ్జాలను తొలగించండి, అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. హైదరాబాద్ నాగార్జున సాగర్ నాలుగు వరుసల రోడ్డు ఏర్పాటు చేస్తామన్నట్టుగా ఇక్కడ చెప్పుకొస్తారు. ఇక్కడ మొత్తం మీద ఇక్కడ హైదరాబాద్ని పర్యాటక రంగంగా అభివృద్ధి చేస్తామన్నట్టుగా ఇక్కడ కొత్తగా ఇంకా కొత్త విధానంగా ఇక్కడ రూపొందిస్తామన్నట్టుగా చెప్పుకొస్తారు. హైదరాబాద్కు సంబంధించి వివిధ ప్రాంతాలను పర్యాటక రంగంగా తీర్చిదిద్దుతామన్నట్టుగా ఇక్కడ చెప్పుకొస్తారు. నాగార్జున సాగర్ హైదరాబాద్ మధ్య రాకపోకలను సులభతరం చేసేందుకు 4 వరుసల రహదారిని నిర్మించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. దేశ విదేశాల్లోని బౌద్ధులను ఆకట్టుకునేలా నాగార్జున సాగర్లోని బుద్ధవనంలో అంతర్జాతీయ బౌద్ధ మ్యూజియం ఏర్పాటుకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని అధికారులకు సూచించారు. ఫణిగిరి, నేలకొండపల్లి, నాగార్జున సాగర్ బౌద్ధ క్షేత్రాలతో పాటు హుస్సేన్ సాగర్లో ఉన్న బుద్ధుడి విగ్రహాన్ని కలిపి టూరిజం సర్క్యూట్గా తీర్చిదిద్దాలని పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన స్వదేశీ దర్శన్ 2.0 స్కీమ్లో భాగంగా బుద్ధవనం అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం ఇటీవలే కేంద్రానికి డిపిఆర్ను పంపించింది. 25 కోట్లతో బుద్ధవనంలో బుద్ధిస్టు డిజిటల్ మ్యూజియం ఏర్పాటు చేయాలని, ఆధ్యాత్మిక కేంద్రంగా తీర్చిదిద్దాలని అందులో ప్రతిపాదించింది. ఈ నేపథ్యంలో కొత్త పర్యాటక పాలసీపై శనివారం సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హుస్సేన్ సాగర్లోని బుద్ధ విగ్రహాన్ని టూరిజం డెస్టినేషన్ సర్కిల్గా అభివృద్ధి చేస్తారంట. ఇక్కడ ఈ విధంగా ఇక్కడ హుస్సేన్ సాగర్లోని బుద్ధ విగ్రహాన్ని టూరిజం డెస్టినేషన్ సర్కిల్గా అభివృద్ధి చేస్తారంటే ఇక్కడ మొత్తం మీద హుస్సేన్ సాగర్ని కొత్తగా ఇంకో కొత్త విధానంగా రూపొందించబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక్కడ హైదరాబాద్లో వివిధ ప్రాంతాలను పర్యాటక రంగంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంగా ఇక్కడ విధంగా ఇక్కడ హుస్సేన్ సాగర్ చుట్టూ స్కై వాక్ వే టూరిజం హబ్బు ఏర్పాటు చేస్తారంటే కొత్తగా ఇక్కడ. అదేవిధంగా హైదరాబాద్ టు నాగార్జున సాగర్ వరకు 4 వరుసల రోడ్డును నిర్మిస్తారన్నట్టుగా ఇక్కడ రాకపోకలను సులభతరం చేసేందుకు హైదరాబాద్కు విధంగా 4 వరుసల రహదారిని నిర్మించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఈ విధంగా హైదరాబాద్ అభివృద్ధికి మరింత టూరిజం అభివృద్ధికి మరింత చర్యలు తీసుకునే విధంగా సీఎం రేవంత్ రెడ్డి అదే చర్యలు తీసుకుంటున్నట్టుగా చూసుకోవచ్చు. నారాయణపేట జిల్లా అభంగాపూర్ బునేడ్ మధ్య రహదారిపై వాగు ప్రవాహం, వణికించిన చినుకు. రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల భారీ వర్షం. నీట మునిగిన వరి, పత్తి, మొక్కజొన్న పంటలు, ఉప్పొంగిన వాగులు, దిగ్బంధంలో పల్లెలు. వర్షాలకు ముగ్గురు మృతి, వాగులో ఒకరి గల్లంతు. ఖమ్మం జిల్లా ఎర్రుపాలెంలో 21.2 సెంటీమీటర్లు, నారాయణపేట జిల్లా మరికల్లో 13.8 సెంటీమీటర్లు, కోదాడలో వరద బీభత్సం, విద్యుత్ నిలిపివేత. హైదరాబాద్ విజయవాడ రోడ్డుపై ట్రాఫిక్ జామ్. నేడు రేపు వర్షాలే, వాతావరణ శాఖ రెడ్ అలర్ట్. హైదరాబాద్లో సోమవారం బడులకు సెలవు. విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల భారీ వర్షం, వణికించిన చినుకు. విధంగా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షపాతం నమోదవుతుంది. ఇక్కడ 2 రోజుల పాటు ఇక్కడ అత్యధికంగా నమోదైన సోమవారం ప్రభుత్వం పాఠశాలలకు సెలవు ప్రకటించినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ రెడ్ అలర్ట్ జారీ చేసినట్టుగా వాతావరణ కేంద్రం చూసుకోవచ్చు. తెలంగాణపై మబ్బు దుప్పటి కమ్ముకుంది. శనివారం పొద్దున మొదలైన వర్షం రాత్రి అయినా ఆగలేదు. బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావంతో రాష్ట్రంలో కొన్ని చోట్ల జల్లులుగా, ఇంకొన్ని చోట్ల భారీగా, మరికొన్ని చోట్ల అతి భారీగా వర్షం పడింది. రాజధాని హైదరాబాద్ సహా పలు చోట్ల జనజీవనం స్తంభించింది. పట్టణాలు, నగరాల్లో రోడ్డు, లోతట్టు ప్రాంతాల్లోని కాలనీలు జలమయమై ఇళ్లల్లోకి వరద పోటెత్తింది. పల్లెల్లో వరి పొలాలు, పత్తి, మొక్కజొన్న, కంది చేలు నీట మునిగాయి. రైతులు, వ్యవసాయ కూలీలు ఇళ్లకే పరిమితమయ్యారు. ఇప్పటికే నిండిన చెరువులు, కుంటలు అలుగుపోస్తుంటే వాగులు, వంకలు విధంగా ఇక్కడ వివిధ ప్రాంతాలన్నీ ముంపుకు గురైన వరదల కారణంగా వివిధ పంటలు కూడా మునిగిపోయినాయి అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ రైతులు ఇంకా ఎవరైతే పనులు చేసుకోవాలో వాళ్ళంతా ఇళ్లకి పరిమితమైనట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ వర్షాల కారణంగా కొన్ని చోట్ల బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిన కారణంగా కొన్ని చోట్ల భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు ఏర్పడుతున్నాయి అన్నట్టుగా పడుతున్నాయన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ సందర్భంగా కృష్ణా బేసిన్లో హై అలర్ట్, శ్రీశైలం నుంచి 5 లక్షల క్యూసెక్కులు, నాగార్జున సాగర్ 26 గేట్లు ఎత్తివేత, అధికారులు అప్రమత్తం, సీఎం రేవంత్ రెడ్డి. కృష్ణా బేసిన్లో హై అలర్ట్, శ్రీశైలం నుంచి 5 లక్షల క్యూసెక్కులు, నాగార్జున సాగర్ 26 గేట్లు ఎత్తివేత. ఈ విధంగా శ్రీశైలం నుంచి 5 లక్షల క్యూసెక్ల నీటిని కృష్ణా బేసిన్లో నీటిని దిగువకు నాగార్జున సాగర్కు వదిలేస్తారు. ఇక్కడ నాగార్జున సాగర్ 26 గేట్లు ఎత్తిర్రు, అధికారులు అప్రమత్తత అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి ఆదేశిస్తారు. ఈ విధంగా శ్రీశైలం ప్రాజెక్టు నిండిపోయింది, దాని నుంచి కూడా నీటిని కిందికి వదులుతారు. ఆ సందర్భంగా నాగార్జున సాగర్కి సంబంధించి 26 గేట్లు కూడా ఎత్తివేశారు, ఆ నీటిని కిందికి వదులుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ అధికారులు అప్రమత్తంగా ఉండాలన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. ఈ నెలంతా వానలు, పంటలకు అతివృష్టితో చేటు, పశ్చిమానికి ఋతుపవనాలు, ఆగస్టులో 16% అధిక వర్షాలు. ఈ నెలంతా వానలే అంట, పంటలకు అతివృష్టితో చేటు, పశ్చిమానికి ఋతుపవనాలు, ఆగస్టులో 16% అధిక వర్షాలు ఏర్పడినట్టుగా చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా ఏపీలో కుండపోత, భారీ వర్షాలకు 9 మంది మృతి, విజయవాడలో రికార్డు వాన, బంగాళాఖాతంలో వాయుగుండం. ఏపీలో కుండపోత వర్షం పడుతుంది. ఇక్కడ భారీ వర్షాలకు 9 మంది మృతి చెందారు. ఇక్కడ విజయవాడలో రికార్డు వాన, బంగాళాఖాతంలో వాయుగుండం సందర్భంగా విజయవాడలో ఏపీలో మొత్తం మీద అతి భారీ వర్షాలు ఏర్పడుతున్నాయి అన్నట్టుగా ఎన్నడూ లేని విధంగా విజయవాడలో ఈసారి అధిక వర్షపాతం నమోదైనట్టుగా చూసుకోవచ్చు. ఈ సందర్భంగా కొత్త ఏడాదిలోనే పంచాయతీ ఎన్నికలు, త్వరలో నూతన బీసీ కమిషన్, ఆ వెంటనే కులగణనకు ఏర్పాట్లు. ఇదంతా పూర్తికి 4 నెలలు, ఈలోగా పూర్తి రుణమాఫీపై దృష్టి, ఓటరు జాబితా కసరత్తులో రాష్ట్ర ఎన్నికల సంఘం. రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు కొత్త సంవత్సరంలో జరగనున్నాయి. జనవరిలో ఎన్నికలు జరుగుతాయని ప్రభుత్వ వర్గాల ద్వారా తెలుస్తుంది. దీనికి అవసరమైన అన్ని రకాల కసరత్తు జరుగుతుంది. రాష్ట్రంలో కులగణన పూర్తి చేసిన తర్వాతే పంచాయతీ ఎన్నికలను నిర్వహిస్తామని సీఎం రేవంత్ రెడ్డి తెలియజేశారు. ఈ విధంగా ఇక్కడ కొత్త ఏడాదిలోనే పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తారంట. ఇక్కడ 2024లో ఇంకా పంచాయతీ ఎన్నికలు లేనట్లే మనం చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి వస్తున్న సమాచారం ప్రకారం ఇక్కడ 2025 జనవరిలో ఇక్కడ ఎన్నికలు నిర్వహించబోతున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ లోప ఈ రుణమాఫీకి సంబంధించిన ఇష్యూల సమస్యలన్నీ పరిష్కరించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చర్యలు తీసుకుంటున్నట్టుగా చూసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ బీసీ కమిషన్ ఏర్పాటు కూడా, బీసీ డిక్లరేషన్ కూడా ఓటర్ జాబితా రెడీ చేస్తుండగా చూసుకోవచ్చు. బీసీలకు 42% ఇవ్వాల్సిందే, స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్లు అమలు చేయాలి. ఎన్నికల కమిషన్ నిర్వహించిన అఖిలపక్ష సమావేశంలో బీఆర్ఎస్ బీజేపీ డిమాండ్. కోటా ఖరారైన వెంటనే ఎన్నికలు పెడతాం ఈసీ. 6న పంచాయతీల్లో ఓటర్ల జాబితా విడుదల.
ఈ విధంగా ఇక్కడ బీసీలకు 42% ఇవ్వాల్సిందే అని బీఆర్ఎస్ బీజేపీ ఇక్కడ స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్లు అమలు ఎన్నికల కమిషన్ నిర్వహించిన అఖిలపక్ష సమావేశంలో బీఆర్ఎస్ బీజేపీ డిమాండ్ చేస్తుంది. ఇక్కడ కమిషన్ సమావేశంలో బీసీలకు 42% కేటాయించాల్సిందే అన్నట్టుగా ఇక్కడ బీఆర్ఎస్ బీజేపీలు పట్టుబడుతుంటే చూసుకోవచ్చు. కోటా ఖరారైన వెంటనే ఎన్నికలు నిర్వహిస్తామన్నట్టుగా ఇక్కడ ఈసీ తెలియజేస్తుంది. 6న పంచాయతీల్లో ఓటర్ జాబితా, కొత్త ఓటర్ల జాబితా విడుదల చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. 30 ఏళ్ల ముందే గుండె జబ్బుల గుర్తింపు రక్త పరీక్ష ద్వారా సాధ్యం. ఎల్డిఎల్తో పాటు సి రియాక్టివ్ ప్రోటీన్, లిపోప్రోటీన్ల ద్వారా వెల్లడి. 30,000 మంది మహిళలపై 1992-95లో జరిగిన అధ్యయనంపై సరికొత్త విశ్లేషణ. యూరోపియన్ సొసైటీ ఆఫ్ కార్డియాలజీ కాంగ్రెస్లో పరిశోధన పత్రం. ఇక్కడ 30 ఏళ్ల ముందే గుండె జబ్బుల గుర్తింపు అంటే రక్త పరీక్ష ద్వారా సాధ్యం. ఎల్డిఎల్తో పాటు సి రియాక్టివ్ ప్రోటీన్, లిపోప్రోటీన్ల ద్వారా వెల్లడవుతుందట. 30,000 మంది మహిళలపై 1992-95లో జరిగిన అధ్యయనంపై సరికొత్త విశ్లేషణ. ఇక్కడ 30 ఏళ్ల ముందే, 30 సంవత్సరాల ముందే గుండెపోటును గుర్తించవచ్చు అన్నట్టుగా ఇక్కడ రక్త పరీక్ష ద్వారా ఇక్కడ కొత్త పరిశీలనలో వెల్లడైనట్టుగా చూసుకోవచ్చు. తెరపైకి మాజీ డీజీపీ పేరు. ఏపీలో కాదంబరి జత్వాని కేసులో మరో ట్విస్ట్. రెండో రోజు ముంబై నటి వాంగ్మూలం నమోదు. ఆమె తల్లిదండ్రుల నుంచి కూడా స్వీకరణ. మరోసారి మీడియా ముందుకు జత్వాని. పిఎస్ఆర్ కాంతిరాణా కనుసన్నల్లో కేసు. ఫోర్జరీ డాక్యుమెంట్లు తయారు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్. తెరపైకి మాజీ డీజీపీ పేరు. ఇక్కడ కొత్త వ్యక్తిని ఇక్కడ ముంబై నటి కేసులో ఈ విధంగా ఇక్కడ ఏపీకి చెందిన డీజీపీ మరో పేరు, మాజీ డీజీపీ పేరు తెరపైకి వచ్చినట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ మీడియా సమావేశం ముందుకు వచ్చింది. ఇక్కడ జత్వాని అన్నట్టుగా మనం చూసుకోవచ్చు. ఆమె తల్లిదండ్రులను కూడా విచారిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఇంకా ఆమె తల్లిదండ్రుల నుంచి కూడా స్వీకరణ తీసుకుని ఇక్కడ ముంబై నటి వాంగ్మూలం నమోదు. ఈ విధంగా ఇక్కడ దాని మీద చర్యలు తీసుకుంటున్నట్టుగా ఏపీ ప్రభుత్వం మనం చూసుకోవచ్చు. టీపీసీసీ సారథి మహేష్ కుమార్ గౌడ్, ఆయన వైపే కాంగ్రెస్ అధిష్టానం మొగ్గు. పోటీ ఇస్తున్న మధుయాష్కి గౌడ్ రేపు ప్రకటన వెలువడే అవకాశం. టీపీసీసీకి నూతన అధ్యక్షుడిగా ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ పేరు వైపే కాంగ్రెస్ అధిష్టానం మొగ్గు చూపుతున్నట్లుగా తెలుస్తుంది. ఆయనకు ప్రచార కమిటీ చైర్మన్ మధుయాష్కి గౌడ్ గట్టి పోటీ ఇస్తున్నట్లు చెబుతున్నారు. టీపీసీసీకి నూతన అధ్యక్షుడిగా బీసీ సామాజిక వర్గ నేతనే నియమించాలన్న నిర్ణయానికి వచ్చిన అధిష్టానం మహేష్ కుమార్ గౌడ్, మధుయాష్కి గౌడులలో ఎవరిని ఎంపిక చేయాలన్న దానిపై తుది కసరత్తులో ఉన్నట్లు సమాచారం. కర్ణాటక, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల పీసీసీలతో పాటుగా టీపీసీకి విధంగా కర్ణాటక, ఛత్తీస్గఢ్లలో రాష్ట్రాల పీసీసీలతో పాటుగా ఇక్కడ తెలంగాణలో కూడా టీపీసీని కొత్తగా నిర్మిస్తున్నారు. అయితే ఇక్కడ కాంగ్రెస్కి సంబంధించిన టీపీసీసీ అధ్యక్షుడిని కొత్తగా నియమించబోతున్నారు. దీనికి మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా మధు యాష్కి గౌడ్ పోటీ పడుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఇక ఎక్కువ అధిష్టానం మాత్రం మహేష్ కుమార్ గౌడ్నే నియమించుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ రేపు అధికారికంగా ప్రకటన వస్తున్నట్టుగా మనం చూసుకోవచ్చు. ఇక్కడ టీపీసీసీ సారథి పేరు ఫైనల్ చేసే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ ఇద్దరిలో మహేష్ కుమార్ గౌడ్ను టీపీసీసీ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడిగా నియమిస్తున్నట్టుగా చూసుకోవచ్చు మనం. వినేష్కు కరవాలం బహుకరిస్తున్న రైతులకు వినేష్ మద్దతు. శంభు సరిహద్దు వద్ద అన్నదాతలకు సంఘీభావం. మద్దతు ధరపై 200 రోజుకు చేరిన ఆందోళన. కేంద్ర ప్రభుత్వ తీరు బాధాకరమని వినేష్ విమర్శ. రాజకీయ ప్రవేశంపై సమాధానం దాటవేత. రెజ్లర్ను కాంగ్రెస్లోకి తెచ్చేందుకు ప్రయత్నం. విధంగా రైతులకు వినేష్ మద్దతు. శంభు సరిహద్దు వద్ద అన్నదాతలకు సంఘీభావం. వినేష్కు కరవాలం బహుకరిస్తున్న రైతులు. ఇక్కడ వినేష్ మద్దతు ధరపై 200వ రోజుకు చేరిన ఆందోళన. కేంద్ర ప్రభుత్వ తీరు బాధాకరమని వినేష్ విమర్శ. రాజకీయ ప్రవేశంపై సమాధానం దాటవేత. రెజ్లర్ను కాంగ్రెస్లోకి తెచ్చేందుకు ప్రయత్నం. ఈ విధంగా వినేష్ అనే వ్యక్తి ఇక్కడ రాజకీయంగా ఎంట్రీ ఇస్తున్న దానిపై మాట దానికి సమాధానం ఇవ్వలేదంటే దాటవేసిండు. అయితే ఈ విధంగా రైతులకు సంఘీభావంగా ఆయన మద్దతు తెలిపినట్టుగా చూసుకోవచ్చు. ఏదైతే మనకు కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా రైతులు చేస్తున్న ఆందోళనకు సంబంధించి ఇక్కడ వినేష్ అనే వ్యక్తికి మద్దతు తెలియజేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. హర్యానా ఎన్నికల షెడ్యూల్లో మార్పులు. పోలింగ్ అక్టోబర్ 1న బదులు 5న లెక్కింపు 8వ తేదీన. అసోజ్ అమావాస్య కారణంగానే సవరణ. ఈ విధంగా పోలింగ్ అక్టోబర్ 1న బదులు 5న పోలింగ్ అక్టోబర్ 1న నిర్వహించే ఎన్నికలను 5న నిర్వహిస్తున్నారు అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఆ రోజు అసోజ్ అమావాస్య కారణంగానే ఈ సవరణ జరిగింది అన్నట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ ఈ ఎన్నికలు జరిగిన దానికి అక్టోబర్ 5న నిర్వహిస్తున్న ఎన్నికలు ఇక్కడ తిరిగి 8వ తేదీననే రిజల్ట్స్ వస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక లెక్కింపు అనేది స్టార్ట్ చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. హైడ్రాకు రాహుల్ సైతం తెలంగాణలో ఇప్పుడు ఎవరి నోట విన్నా హైడ్రా అన్న మాటే వినిపిస్తుంది. రేవంత్ రెడ్డి తేనె తుట్టెను కదిలించారని, పులి మీద స్వారీ చేస్తున్నారని కొంతమంది అభిప్రాయపడుతుండగా, హైడ్రా ద్వారా అక్రమ నిర్మాణాలను తొలగించి చెరువులను పరిరక్షిస్తున్నారని సామాన్య ప్రజానికం ఆయనకు జేజేలు పలుకుతుంది. ఆరంభం అదుర్స్, ముగింపు ఎలా, ఎప్పుడు అనేవే ప్రస్తుతం కీలక ప్రశ్నలు. ఈ విధంగా హైడ్రాకు రాహుల్ సైతం ఇక్కడ అభినందనలు వ్యక్తం చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ ఎప్పుడు తెలంగాణలో ఎవరి నోట విన్నా హైడ్రా పేరే వినిపిస్తుంది అన్నట్టుగా ఇక్కడ ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ మాట్లాడుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ ఏదైతే రేవంత్ రెడ్డి చేపట్టిన కొత్త పని ఇక్కడ హైడ్రా ఆధ్వర్యంలో చెరువులు కబ్జా చేసి నిర్మాణాలు చేపట్టిన దాని గురించి ఇక్కడ రాధాకృష్ణ మాట్లాడుకొచ్చారు. అది ఆరంభం బాగుంది, మరి ముగింపు ఎలా, ఎక్కడ అనేది అందరూ చర్చించుకుంటున్నారు అన్నట్టుగా ఇక్కడ చెప్పుకొస్తారు రాధాకృష్ణ. హైడ్రా చేపడుతున్న కూల్చివేతలకు సంబంధించి ఎన్ని ఒత్తిళ్లు వస్తున్నప్పటికీ ముఖ్యమంత్రి తట్టుకొని నిలబడుతుండడం సామాన్య విషయం కాదు. కూల్చివేతలు ప్రారంభమైన వెంటనే కాంగ్రెస్ అధిష్టానానికి పుంకాను పుంకాలుగా ఫిర్యాదులు వెళ్ళాయి. ఆంధ్రప్రదేశ్కు చెందిన కేంద్ర మాజీ మంత్రి పల్లం రాజు కుటుంబానికి చెందిన భవనాన్ని కూడా మొదటి రోజే కూల్చివేశారు. ఆ రోజు పల్లం రాజు ఎన్ని ప్రయత్నాలు చేసినా సీఎం రేవంత్ అందుబాటులోకి రాలేదు. దీంతో ఆయన పార్టీ అధ్యక్షుడు ఖర్గేకు ఫిర్యాదు చేశారు. ఈ విధంగా హైడ్రా ఆధ్వర్యంలో కబ్జాకు గురి చేసుకొని నిర్మాణాలు చేపట్టిన వివిధ కేంద్ర మంత్రుల, మాజీ మంత్రుల భవనాలను కూడా మొదటి రోజే కూల్చేశారంట. ఆయన ఏపీకి చెందిన కేంద్ర మాజీ మంత్రి, ఆయన పల్లం రాజు కుటుంబానికి చెందిన భవనాన్ని కూడా కూల్చేపించారు. అయితే ఆయన సీఎం ఎన్ని ప్రయత్నాలు చేసినా సీఎం రేవంత్ రెడ్డి అందుబాటులోకి రాలేదు, ఆపలేదు. ఆయన భవనాన్ని కూల్చే ప్రయత్నం కూల్చేసిరు, ఆపడే ప్రయత్నం ఎవరు చేయలేదు అన్నట్టుగా ఇక్కడ చెప్పుకొచ్చారు. ఆయన ఏకంగా కాంగ్రెస్ అధ్యక్షుడు, కేంద్ర కాంగ్రెస్ అధ్యక్షుడు ఇక్కడ ఖర్గేకు ఫిర్యాదు చేసినట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ ఈ సందర్భంగా మిగతా విషయాలతో పాటు కూల్చివేతలపై చర్చించడానికి సీఎం రేవంత్ రెడ్డి భట్టి ఉత్తమ్ను ఢిల్లీకి పిలిపించుకుంది. పల్లం రాజు ఫిర్యాదుపై రేవంత్ను ఖర్గే నిలదీశారని తెలిసింది. దీంతో కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు పల్లం రాజు ఎలా ప్రయోజనాలు పొందారో సాక్ష్యాధారాలతో అధిష్టానానికి వివరించారు. కూలగొట్టిన భవనం అక్రమంగా నిర్మించిందని నిరూపించారు. ఈ విధంగా ఇక్కడ ఖర్గేకు ఫిర్యాదు చేయడంతో పల్లం రాజు ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డిని బట్టి ఉత్తమ్ను పిలిపించి ఖర్గే ఆయన చర్చించినట్టుగా చూసుకోవచ్చు. ఎలా పల్లం రాజు భవనాన్ని కూల్చేసిరు అన్నట్టుగా. ఎక్కితే బీఆర్ఎస్ హయాంలో కేసీఆర్ తోటి ఎలా లాభం ప్రయోజనం పొందిరు, అది అక్రమ నిర్మాణానికి అక్రమంగా నిర్మించిన భవనం, కబ్జాకు గురి చేసుకొని ఏర్పాటు చేసిన భవనం అన్నట్టుగా వివరించి చెప్పినట్టుగా చూసుకోవచ్చు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి. దీంతో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ కల్పించుకొని రేవంత్ చర్యలను తాను సమర్థిస్తున్నానని, ఆయనను అడ్డుకోవద్దని కాంగ్రెస్ ముఖ్యులకు స్పష్టం చేశారు. అంతే, రేవంత్కు కొండంత అండ లభించింది. ఏ లక్ష్యంతో కూల్చివేతలు ప్రారంభించారో కానీ రేవంత్ రెడ్డి ప్రస్తుతం అటు పార్టీ అధిష్టానం నుంచి ఇటు ప్రజల నుంచి మంచి మార్కులు కొట్టేస్తున్నారు. దీంతో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ నుంచి కూడా మెప్పు లభించిందట. ఎవరు రేవంత్ రెడ్డిని ఆపొద్దు, ఆయన చేస్తున్న పని బాగుంది అన్నట్టుగా మెచ్చుకున్నట్టుగా చూసుకోవచ్చు. అయితే ఇక్కడ ప్రజల నుంచి అటు కాంగ్రెస్ అధిష్టానం నుంచి మద్దతు లభించడంతో రేవంత్ రెడ్డికి ఇక్కడ మార్గం సుగమం అయింది అన్నట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ ప్రస్తుతం అధిష్టానం నుంచి ఈ విధంగా కూల్చివేతలు ఎలాంటి అండతో కొండంత అండ లభించింది, ఈ విధంగా ఏ లక్ష్యంతో కూల్చివేతలు ప్రారంభించారో కానీ ఆయనకు ఎటు చూసినా మద్దతు లభిస్తుంది అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ సందర్భంగా రాధాకృష్ణ. హైదరాబాద్లో చెరువులు దురాక్రమణకు గురైన విషయం తెలిసిందే. ఈ కారణంగానే ఒక మోస్తరు వర్షానికి కూడా జలమయం అవుతుంది. ఫలితంగా సీఎం చర్యలకు ప్రజల నుంచి మద్దతు లభిస్తుంది. ప్రస్తుతానికి FTL పరిధిలో ఉన్న అక్రమ నిర్మాణాలపైనే హైడ్రా దృష్టి కేంద్రీకరించింది. బఫర్ జోన్లో నిర్మించిన కట్టడాల జోలికి ఇంకా పూర్తి స్థాయిలో వెళ్ళలేదు. అయినా హైడ్రా లాంటి వ్యవస్థను అన్ని ప్రాంతాలకు విస్తరించాలన్న డిమాండ్ వస్తుంది. విధంగా హైదరాబాద్లో చెరువుల దురాక్రమణకు గురైన విషయం తెలిసిందే. ఈ కారణంగానే ఒక మోస్తారు వర్షానికి కూడా జలమయం అవుతుంది. ఫలితంగా సీఎం చర్యలకు ప్రజల నుంచి మద్దతు లభిస్తుంది. ప్రస్తుతానికి FTL పరిధిలో ఉన్న అక్రమ నిర్మాణాలపైనే హైడ్రా దృష్టి కేంద్రీకరించింది. బఫర్ జోన్లో నిర్మించిన కట్టడాల జోలికి ఇంకా పూర్తి స్థాయిలో వెళ్ళలేదు. అయినా హైడ్రా లాంటి వ్యవస్థను అన్ని ప్రాంతాలకు విస్తరించాలన్న డిమాండ్ వస్తుంది. ఈ విధంగా అక్కడ చెరువులు కబ్జాకు గురైన విషయం వాస్తవము. చెరువులు కబ్జాకు గురి కావడం వల్లనే చిన్న వర్షం పడినా హైదరాబాదు జలమయం అవుతుంది. దీనివల్ల ప్రజల నుంచి మద్దతు లభిస్తుంది అన్నట్టుగా చెప్పుకొచ్చారు హైడ్రాకు సంబంధించి. ఈ విధంగా ఇక్కడ హైడ్రా ఓన్లీ ఇప్పటి వరకు చెరువులు కబ్జానే ఎఫ్టీఎల్లోనివే పరిధిలోనివే కూల్చేస్తున్నారు. ఇంకా బఫర్ జోన్ నిర్మాణాలను చేపట్టిన వాటికి జోలికి వెళ్ళలేదు అన్నట్టుగా ఇక్కడ చెప్పుకొస్తారు. ఇక్కడ వీటిది హైదరాబాదే కాదు, ఇక్కడ ఇతర ప్రాంతాలకు కూడా విస్తరింపజేయాలన్నట్టుగా ఇక్కడ ప్రజల నుంచి మద్దతు వస్తున్నట్టుగా చూసుకోవచ్చు, డిమాండ్ వస్తున్నట్టుగా ఇక్కడ ఆయన తెలియజేశారు. అక్రమ నిర్మాణాల పాపం బిల్డర్లు అధికారులదే. అక్రమ నిర్మాణాల పాపం బిల్డర్లు అధికారులదే. హెచ్ఎండిఏ, జిహెచ్ఎంసి వంటి సంస్థల అనుమతితో నిర్మించిన ప్లాట్స్ను కొనుగోలు చేసిన వారికి ఏ పాపం తెలియదు. వారిని ఇప్పుడు శిక్షించడం కూడా అన్యాయం అవుతుంది. ఈ విధంగా ఇక్కడ అక్రమ నిర్మాణాల పాపం అనేది ఇక్కడ హెచ్ఎండిఏ, జిహెచ్ఎంసి అధికారుల నిర్లక్ష్యం, ఇక్కడ బిల్డర్లు, జిహెచ్ఎంసి, హెచ్ఎండిఏ అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఈ విధంగా చెరువులు ఆక్రమణకు గురైనాయి అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ వాటిని బిల్డర్లు అమ్మడం వల్ల ఇక్కడ కొనుక్కొని ఉంటున్న అమాయకులు ఇప్పుడు ఎలాంటి ఏ పాపం తెలియదు అన్నట్టుగా చెప్పుకొస్తారు ఇక్కడ ఈ సందర్భంగా. అయితే వారిని ఇప్పుడు శిక్షించడం కూడా అన్యాయం అన్నట్టుగా చెప్పుకొస్తారు ఇక్కడ. ఇక 111 జీవో వ్యవహారం ఉండనే ఉంది. దశాబ్దాల క్రితం అమల్లోకి వచ్చిన ఈ జీవో విషయంలో ప్రభుత్వం ఇప్పటికైనా స్పష్టమైన నిర్ణయం తీసుకోవాలి. హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ జలాశయాల పరిరక్షణకు ఈ జీవోను అప్పట్లో తెచ్చారు. అది కూడా సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు. ఇప్పుడు హైదరాబాద్ ప్రజల మంచినీటి అవసరాలకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేశారు. అదే సమయంలో ఔటర్ రింగ్ రోడ్ వచ్చింది. నీటి ప్రవాహానికి అడ్డుగా ఔటర్ రింగ్ రోడ్ నిర్మించిన తర్వాత దాని లోపల ఉన్న ప్రాంతాన్ని 111 జీవో పరిధిలో లోనిదిగా పరిగణించడం అర్ధరహితం. అందుచేత 111 జీవో పరిధిలో శాస్త్రీయ పద్ధతిలో నిర్మాణాలకు అనుమతులు ఇవ్వడం వాంఛనీయం అన్నట్టుగా ఇక్కడ ఏదైతే 111 జీవోకి సంబంధించి అప్పుడు సుప్రీంకోర్టు కూడా తీసుకొచ్చి మద్దతు ఇచ్చింది. 111కి సంబంధించి ఏదైతే తాగునీటికి సంబంధించిన ఇది తీసుకొచ్చిన జీవోగా దీన్ని చెప్పుకోవచ్చు. ఇక్కడ దశాబ్దాల క్రితం అమల్లోకి వచ్చిన ఈ జీవో ప్రభుత్వం ఇప్పటికైనా స్పష్టమైన నిర్ణయం తీసుకోవాలి. హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ జలాశయాల పరిరక్షణకు ఈ జీవోను అప్పట్లో తెచ్చారు. హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ జలాశయాల పరిరక్షణకు అప్పట్లో ఈ జీవోను తీసుకొచ్చారు, 111 జీవోని. అయితే ఈ జీవోను అది కూడా సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఇప్పుడు హైదరాబాద్ ప్రజల మంచినీటి అవసరాలకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేశారు. అదే సమయంలో ఔటర్ రింగ్ రోడ్ కూడా వచ్చింది. నీటి ప్రవాహానికి అడ్డుగా ఔటర్ రింగ్ రోడ్ నిర్మించిన తర్వాత దాని లోపల ఉన్న ప్రాంతాన్ని 111 జీవోగా పరిధిలోనిదిగా పరిగణించడం అర్ధరహితం. అందుచేత 111 జీవో పరిధిలో శాస్త్రీయమైన పద్ధతిలో నిర్మాణాలకు అనుమతులు ఇవ్వడం వాంఛనీయమైనట్టుగా ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్డు దాని చుట్టూ ఔటర్ రింగ్ రోడ్ ఏర్పాటు చేసిర్రు. అయితే ఔటర్ రింగ్ రోడ్ లోపల ఇప్పుడు 111 జీవో ఉన్నది. ఇది ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్ ఏర్పడ్డాక 111 జీవోను అలాగే కంటిన్యూ చేయడం పద్ధతి అది కరెక్ట్ కాదన్నట్టుగా చెప్పుకొస్తారు. ఇక్కడ దాన్ని ఆ 111 జీవో పరిధిలో ఉన్న ప్రాంతాల్లో కూడా నిర్మాణాలు చేపట్టడానికి పర్మిషన్ ఇవ్వాలన్నట్టుగా ఇక్కడ మన రాధాకృష్ణ తెలియజేసినట్టుగా చూసుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఆ రెండు జలాశయాలను టూరిజం కేంద్రాలుగా అభివృద్ధి చేసి 111 జీవో పరిధిలోని ప్రాంతంలో కొన్ని పరిమితులతో ఒక క్రమ పద్ధతి ప్రకారం నిర్మాణాలకు అనుమతించడం వల్ల ప్రభుత్వానికి ఆదాయం కూడా వస్తుంది. అదే సమయంలో అక్రమ కట్టడాలు పద్ధతి పాడు లేకుండా జరుగుతున్న విస్తరణకు అడ్డుకట్ట వేయవచ్చు. ఈ విధంగా ఈ నేపథ్యంలో ఆ రెండు జలాశయాలను టూరిజం కేంద్రాలుగా అభివృద్ధి చేసి ఏదైతే ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ జలాశయాలకు సంబంధించి అభివృద్ధి చేసి వాటిని టూరిజం కేంద్రాలుగా అభివృద్ధి చేసి 111 జీవో ప్రాంతాల్లోని పరిధిలోని ప్రాంతాల్లో కొన్ని పరిమితులతో ఒక క్రమపద్ధతి ప్రకారం నిర్మాణాలకు అనుమతి ఇవ్వాలన్నట్టుగా ఇక్కడ చెప్పుకొస్తారు. ఇక్కడ ఒక కొన్ని పరిమితులతో 111 జీవోలో నిర్మాణాలకు అనుమతులు ఇవ్వాలన్నట్టుగా ఇక్కడ చెప్పుకొస్తారు. దాని ద్వారా ప్రభుత్వానికి కొంత ఆదాయం వస్తుంది అన్నట్టుగా ఇక్కడ ఆంధ్రజ్యోతి కథనం ప్రకారం తెలుసుకోవచ్చు. అక్రమ కట్టడాలు పద్ధతి పాడు లేకుండా జరుగుతున్న విస్తరణకు అడ్డుకట్ట వేయొచ్చు అన్నట్టుగా ఈ విధంగా 111 జీవోకు సంబంధించి కూడా వివరించినట్టుగా ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇక్కడ ఆంధ్రజ్యోతి కథనం. SRM university AP doctor TR Parivendhar founder chancellor SRM group of institutions welcomes you to the fourth convocation of SRM university AP Andhra Pradesh. ఇక్కడ ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఏపీ ఆంధ్రప్రదేశ్ సంబంధించింది. దానికి సంబంధించి September 2, 2024 fourth convention welcome జరుగుతుంది అక్కడ అన్నట్టు. ఇక్కడ 4 సంవత్సరాల ఇది ప్రారంభమైనట్టుగా చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా ఏపీజే అబ్దుల్ కలాం ఆడిటోరియంలో ఇక్కడ ఈ దీనికి సంబంధించి 2 PM onwards నుంచి పద్మభూషణ్ చీఫ్ గెస్ట్గా రాబోతున్నారు Senapathi Kris Gopal Krishnan, chairman Accel Ventures and co founder of Infosys. Guest of honour Mister Rohit Kapoor, chief executive officer food market place Swiggy. Doctor P Satyanarayana, pro chancellor SRM university AP. Professor Manoj K Arora, vice chancellor SRM university AP. ఈ విధంగా ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఫోర్త్ కాన్వకేషన్ జరుగుతుంది. ఇక్కడ దానికి సంబంధించి ఏపీజే అబ్దుల్ కలాం ఆడిటోరియంలో 2 PM onwards నుంచి ఇక్కడ నడుస్తున్నట్టుగా, ఇది స్టార్ట్ అవుతున్నట్టుగా చూసుకోవచ్చు. దీనికి ముఖ్య అతిథులుగా వీళ్ళంతా హాజరవుతున్నట్టుగా చూసుకోవచ్చు. వివిధ కంపెనీల ప్రతినిధులు, అదేవిధంగా ఎస్ఆర్ఎం కాలేజీ చైర్మన్లు, ఛాన్సలర్లు హాజరవుతున్నట్టుగా చూసుకోవచ్చు ఈ సందర్భం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.